మాంటిసోరి పాఠశాలలో నిర్వహిస్తున్న సైన్స్ ఫేర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అలంపూర్ ఎమ్మెల్యే పాల్గొన్నారు జోగులాంబ గద్వాల్ జిల్లా డిఈఓ విజయలక్ష్మి మాంటిసోరి పాఠశాల డైరెక్టర్ వి రవిప్రకాష్ తదితరులు పాల్గొన్నారు అలంపూర్ మున్సిపాలిటీ కేంద్రంలో ఉన్న మాంటిసోరి పాఠశాలలో సైన్స్ ఫేర్ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈసారి సైన్స్ ఫేర్ లో విద్యార్థుల చేత మనోహరమైన ప్రాజెక్టులను నిర్వహించారన్నారు అలాగే భవిష్యత్ తరాలకు నాంది పలికిందని కొనియాడారు ప్రతి విద్యార్థిని ప్రోత్సహించి శాస్త్రీయ ఆలోచనలను ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకు ఈ సైన్స్ ఫేర్ ఉపయోగపడుతుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు మరియు బిఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

గుడ్ టెక్నాలజీ ఇన్ ద ఫ్యూచర్ అండ్ దైట్ ప్రిపేర్ మోడల్ ఐ థింక్ ది హ్యావ్ డ్ అన్ ఏ గుడ్ జాబ్ ఫ్యూచర్లో ఎలా ఉంటాయి అన్న కొన్ని సైంటిఫిక్ డెవలప్మెంట్స్ తీసుకొని వాటిని మోడల్స్గా చేసి చూపించారు పిల్లలు చాలా క్రియేటివ్గా వర్క్ చేస్తున్నారు ఆల్మోస్ట్ లెవెన్ హండ్రెడ్ మెంబర్స్ కలిసి టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ స్టాల్స్ పెట్టారు ఇవే కాకుండా పిల్లల ఫన్ కొరకు మేము అరేంజ్ వాటి స్టాల్ గేమ్స్ కాదు అది కూడా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు సుమారు ఒక రెండు వేల మంది పేరెంట్స్ కూడా వచ్చారు స్కూల్ వాళ్ళందరూ కూడా బాగుందని అప్రిషియేట్ చేస్తున్నారు వచ్చిన వాళ్ళందరూ కూడా వీ అరేంజ్ లంచ్ అండ్ వాట్ ఎవర్ వీవు డాన్ చేసినంత కూడా పిల్లలు Recreation is a modern planning program in which water is supplied to the fight and supply. It saves water, increases droppings, and improves electricity. Mathematics plays a major role in designing, planning, and maintaining the effective and system measuring and units. Measurement and units. different water flow para and also farmers' can use How much water is needed for plants? <laughs> Geometry Geometry in in area, rectangular square or a rectangular Planning straight lines for Ensuring plants and Geometry principles

Like, sunny, rainy, or cloudy. How does video clocking improve efficiency? Simple blocks and notes help farmers to understand the plan not message water usage. By using simple mathematical techniques, optimization ensures the water message minimum water usage cost by using minimum Also, reduces time by scheduling it in timing. It also reduces power. আলু পানী সেই দৰ্শন ভাল ఈ స్కూల్లో అద్భుతంగా సైన్స్ ఎక్కువ నేపథ్యమైంది ఆ సైన్స్ ఫెస్ట్ కూడా నేను చూడడం చూడడం వినడం జరిగింది చాలా చక్కగా అద్భుతంగా చేశారు ఈ ఈ జనరేషన్లో ఈ జనరేషన్లో సైన్స్ ఫెస్ట్ అనేది పొద్దు నుంచి రాత్రి వరకు మొత్తం టెక్నాలజీ మీద ఆధారపడుతున్నాము ఈ టెక్నాలజీ కూడా ఇంత ఈ విధంగా ఎక్కువ వందనా వాత్సల్య అండ్ షీ ఈస్ మై డాటర్ శ్రేష్ట ఐ హవ్ స్టడీడ్ హియర్ ఇన్ టూ థౌసండ్ ఎయిట్ ఐ హంప్లీటెడ్ మై టెన్త్ ఇన్ టూ థౌసండ్ ఎయిట్ అండ్ ఐ రియల్లీ లైక్ దిస్ స్కూల్ ఎల్ నాట్ అండ్ దిస్ ఈస్ రియల్లీ ఐ హోమ్ అవే ఫ్రమ్ హోమ్ సో ఐ బిల్ యుద్ధ అండ్ ఐ ఆల్సో జాయిన్ మై డాటర్ హియర్ అండ్ ఐ ఐ కంప్లీట్లీ ట్రస్ట్ ద మేనేజ్మెంట్ అండ్ ద్యూ ఓవరాల్ డెవలప్మెంట్ ఐఎమ్ షూర్ అబౌట్ దిస్ అండ్ ఈరోజు మేము థింక్ ఫెస్ట్ అటెండ్ చేయడం జరిగింది అండ్ హండ్రెడ్స్ ఆఫ్ ఎగ్జిబిట్స్ ఉన్నాయి అసలు స్టూడెంట్స్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు అండ్ అరేంజ్ చేయడం కూడా చాలా బాగా నచ్చింది అండ్ ఇలాంటివి మళ్ళీ మేము అటెండ్ కావాలని అండ్ ఎవ్రీ ఇయర్ కూడా ఇలా ఉంటే అటెండ్ కావాలని మేము అందరం అనుకుంటున్నాం అండ్ థ్యాంక్స్ టు ద మేనేజ్మెంట్